Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన జూనియర్ లెక్చరర్లు వస్తున్నారు అంటూ వచ్చినటువంటి ఈ ఆర్టికల్ని గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలియచేయగలరు. సో ఈ ఆర్టికల్ అయితే మనకు ఈనాడు పేపర్లో అయితే పబ్లిష్ అయింది. జూనియర్ లెక్చరర్లు వస్తున్నారు. 1239 మందితో జాబితా అందజేసిన టీజీపీఎస్సి 10-15 రోజుల్లో ధ్రువపత్రాల పరిశీలన, త్వరలో సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు, వెనువెంటనే పోస్టింగ్లు అంటూ రావడం అయితే జరిగింది. కొత్త సంవత్సరంలో రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలకు మహర్దశ పట్టనుంది. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత తొలిసారిగా సర్కార్ కాలేజీలలో 1239 మంది శాశ్వత అధ్యాపకులు విధుల్లో చేరనున్నారు. ఈ మేరకు ఎంపికైన జూనియర్ లెక్చరర్ల జాబితాను Telangana public service commission TGPSC inter విద్యాశాఖకు అందజేసింది. వాస్తవంగా 1392 మంది నియామకాలకు 2022 డిసెంబర్లో టీజీపీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేసింది. వివిధ కారణాలతో నియామక ప్రక్రియలో జాప్యం జరుగుతూ వచ్చింది. ఆంగ్లం సబ్జెక్టుపై వ్యాజ్యం నమోదైన నేపథ్యంలో 153 పోస్టులు పెండింగ్లో పడ్డాయని, మిగతా పోస్టులకు ఎంపికైన వారి ధృవపత్రాల పరిశీలన వచ్చే 10 నుంచి 15 రోజుల్లో జరగనుందని ఇంటర్ విద్యాశాఖ వర్గాలు స్పష్టం చేశాయి. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేసి ఆ వెంటనే పోస్టింగ్ ఇస్తామని వెల్లడించాయి. ఫిబ్రవరిలోపే నూతన అధ్యాపకులు విధుల్లో చేరే అవకాశం ఉంది అంటూ కూడా రావడం జరిగింది. రాష్ట్రంలో 424 ప్రభుత్వ జూనియర్ కళాశాలలున్నాయి. వాటిలో మంజూరైన బోధన పోస్టులు 6008. ప్రస్తుతం 900 మంది రెగ్యులర్ అధ్యాపకులు, ప్రిన్సిపాళ్లు ఉన్నారు. మరో 3500 మంది కాంట్రాక్ట్ అధ్యాపకులను క్రమబద్ధీకరించారు. ఆ ప్రకారం ప్రస్తుతం 4400 మంది విధుల్లో ఉండగా కొత్తగా 1239 మంది వస్తే శాశ్వత అధ్యాపకుల సంఖ్య 5639కి చేరుకుని ఖాళీలు 369 మాత్రమే ఉంటాయి. పెండింగ్లో ఉన్న ఆంగ్ల పోస్టులు 153 కూడా భర్తీ అయితే ఖాళీలు 216కు పరిమితం కానున్నాయి. సుమారు 94% ఖాళీల భర్తీతో పేద విద్యార్థులకు నాణ్యమైన విద్య అందనుంది అంటూ ఇచ్చారు. అదేవిధంగా కొత్త కాలేజీలపై సందిగ్ధత అంటూ రావడం జరిగింది. రాష్ట్ర ఆవిర్భావం తరువాత 24 జూనియర్ కళాశాలలు కొత్తగా ఏర్పాటయ్యాయి. వాటిలో 19 కాలేజీలకు అధ్యాపక పోస్టులే మంజూరు కాలేదు. ఆయా విద్యా సంస్థల్లో బోధన, బోధనేతర పోస్టులు 400 అవసరమని కొద్ది నెలల క్రితమే ఇంటర్ విద్యాశాఖ ప్రభుత్వానికి ప్రతిపాదించింది. వాటిని సర్కార్ ఇంకా మంజూరు చేయలేదు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 1654 మంది అతిథి అధ్యాపకులు పనిచేస్తున్నారు. రెగ్యులర్ అధ్యాపకులు విధుల్లో చేరితే వారిని ఏం చేస్తారు అనేది తేలాల్సి ఉంది. అదేవిధంగా వచ్చే ఏడాది ఇంటర్కు కొత్త సిలబస్ అంటూ కూడా రావడం జరిగింది. వచ్చే విద్యా సంవత్సరం 2025-26లో ఇంటర్కు కొత్త పాఠ్య ప్రణాళిక సిలబస్ అనేది అందుబాటులోకి రానుంది. ప్రస్తుతం రసాయన శాస్త్రంలో జేఈఈ మెయిన్, నీట్కు నిర్దేశించిన దానికంటే సిలబస్ అధికంగా ఉంది. ఎన్సీఈఆర్టీలో 6 అధ్యాయాలు ఇప్పటికే తగ్గించారు. ఈ నేపథ్యంలో ఆ మేరకు పాఠ్యాంశాలు తొలగించాలని ఇంటర్ బోర్డు నిర్ణయించింది. అమలైతే 20% వరకు భారం తగ్గుతుందని ఇంటర్ బోర్డు కార్యదర్శి కృష్ణ ఆదిత్య తెలిపారు. ఇతర సబ్జెక్టుల సిలబస్లోనూ మార్పులు చేయాలని నిర్ణయించి కమిటీలను నియమించారు. ఈ నెల ఆఖరు నుంచి చర్చలు ప్రారంభం కానున్నాయి అంటూ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ మనకి ప్రధాన సబ్జెక్టులలో భర్తీ కానున్న పోస్టుల వివరాలు అంటూ ఇచ్చారు. సబ్జెక్టు ఇంకా అధ్యాపకుల సంఖ్య, దీనిలో గణితం 154, జంతు శాస్త్రంలో 128, హిందీలో 117, బాటనీలో 113, భౌతిక శాస్త్రంలో 112, ఆర్థిక శాస్త్రంలో 81, తెలుగులో 60, సివిక్స్లో 56, కామర్స్లో 50. సో ఈ విధంగా అయితే ప్రధాన సబ్జెక్టులలో భర్తీ కానున్న పోస్టుల వివరాలు అయితే మనకైతే ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. సో ఈ విధంగా జూనియర్ లెక్చరర్లు వస్తున్నారు అంటూ రావడం అయితే జరిగింది. సో వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలియజేయగలరు. Thank you.